హిందువులు జరుపుకునే ప్రతి ముఖ్యమైన పర్వదినాలు చాలా ఉన్నాయి. అందులో అతి ముఖ్యమైన పర్వదినాల్లో మహాశివరాత్రి పర్వదినం ఒకటి. ఈ సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం మార్చి ఎనిమిదవ తేదీన వస్తుంది. అయితే ఈసారి మహాశివరాత్రి చాలా ప్రాధాన్యతను సంతరించుకుందని, మూడు వందల సంవత్సరాల తర్వాత ఈరోజు అనేక అదృష్ట యోగాలు ఏర్పడుతున్నాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అత్యంత పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినం నాడు ఏర్పడే యోగాల కారణంగా పన్నెండుల వా పన్నెండు రాసుల వారి జీవితాలపై ప్రభావం పడుతుంది. మహాశివరాత్రి పర్వదినాన సంభవించే యోగాలు కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకువచ్చి వారిపై శివుడి అనుగ్రహం ఉండేలా చేస్తున్నాయి. మరి ఆ రాసులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి మేషరాశి. మహాశివరాత్రి పర్వదినం నాడు సంభవించే అరిదోయ యోగం కారణంగా మేషరాశి వారికి అనేక అంశాలలో ప్రయోజనం కలుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో మంచి ఫలితం కనిపిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు మంచి డబ్బును సంపాదిస్తారు. ప్రత్యర్థులకు ఈ సమయంలో బలమైన పోటీని ఇస్తారు. ఈ పోటీ ఆర్థికంగా మీరు ఎదగడానికి కూడా ఎంతో సహాయపడుతుంది. జీవిత భాగస్వామితో ప్రేమ జీవితం కూడా మెరుగ్గా ఉంటుంది. కుటుంబంలో సంతోషం వెల్లి విరుస్తుంది. ఇక మిథున రాశి వారు మహాశివరాత్రి పర్వదినం నాడు ఏర్పడే యోగాల కారణంగా అదృష్టవంతులుగా మారుతున్నారు. ఈ సమయంలో మెరుగైన సౌకర్యాలను, విలాసాలను అనుభవిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కెరీర్ పరంగానూ ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి బాగా లాభసాటిగా ఉంటుంది. ఆర్థిక పరంగా గణనీయమైన ప్రగతిని సాధిస్తారు. విదేశాల నుండి డబ్బు సంపాదించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ ఆరోగ్యం బాగుంటుంది. ఊహించని ఆర్థిక లాభాలను పొందుతారు. మూడవది సింహరాశి. ఈ సమయం వీళ్ళకి చాలా లాభదాయకంగా ఉంటుంది. మహాశివరాత్రి నాడు ఏర్పడే అద్భుతమైన యోగం సింహరాశి జాతకులకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో వీళ్ళు ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. సొంత వ్యాపారాలు చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం కోసం మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఆరోగ్యంగా ఉంటారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి మహాశివరాత్రి పర్వదినాన ఏర్పడే అద్భుతమైన యోగం శుభాలను చేకూరుస్తుంది. కుంభరాశి వారు ఈ సమయంలో పూర్వీకుల ఆస్తుల నుండి ఊహించని ఆదాయాన్ని పొందుతారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కెరీర్ పరంగానూ ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. విదేశాలకు వెళ్ళే వారికి ఇది సరైన సమయం. జీవిత భాగస్వామితో కూడా సంతోషంగా గడుపుతారు. కుంభరాశి వారి ఆరోగ్యం ఈ సమయంలో ఫిట్గా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామికి చాలా సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. సమాజంలో పేరు ప్రతిష్టలు లభిస్తాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.